గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఓకే, సో దానివల్ల గోల్డ్ బయటకు రావడం తెలియలేదు అని మీరు అంటున్నారు.
అంతే.
ఓకే, అంటే ఇప్పుడు మీరు అంటున్న దాని ప్రకారం నాకు తెలియదు, సో తను తీసుకొచ్చి ఇచ్చింది కానీ నా చేత్తో నేను ఇంట్లోంచి అయితే బయటకు తీసుకురాలేదని మీరు అంటున్నారు. మరి పోలీస్ వర్షన్ ఎలా ఉంది? పోలీసుల బిహేవియర్ కానీ, అంటే మీరే చేశారు అని అంత స్ట్రాంగ్గా చెప్పడానికి వాళ్ళ దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఏంటి?
ఏం లేవు యాక్చువల్లీ. సీసీటీవీ ఫుటేజ్లో కూడా నేను నార్మల్గా వెళ్ళి నార్మల్గా వచ్చాను. వీళ్ళు చెప్పినట్టు వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకుందంటే సేమ్ డ్రెస్తోనే వచ్చాను.
ఓకే ఓకే
అండ్ మోస్ట్లీ ఇంట్లో కన్నా ఫింగర్ ప్రింట్స్ ఏం దొరకలేదు.
ఓకే.
ఫస్ట్ పోలీస్ దగ్గర నేను దొంగతనం చేసిన ప్రూఫ్ అసలు ఏం లేదు. బలవంతంగా నాతో స్టేట్మెంట్ సైన్ చేయించుకోవడం తప్ప ఫింగర్ ప్రింట్స్ లేవు, ఫుటేజ్ లేదు. నా మీద ఎలిగేషన్ పెట్టడానికి అసలు ఏ ప్రూఫ్ లేదు పోలీసుల దగ్గర. అండ్ మోస్ట్లీ పోలీస్ ఏంటంటే వాళ్ళ ఫాదర్ చెప్పిన స్టోరీ బిలీవ్ చేసి దాని మీదే ఇంక ఉండిపోయారు. బట్ నేను నిర్దోషి అని ప్రూవ్ చేసుకోవడానికి మాత్రం నా దగ్గర ఒక వాయిస్ రికార్డ్ ఉంది. అది లైక్ ఏంటంటే పోలీసే మాకు చెప్పారనమాట, ఎస్ఐ సార్ మీ అగేన్స్ట్ ఏ ప్రూఫ్స్ లేవు, మిమ్మల్ని కేసు పోతుంది, కాకపోతే వాళ్ళ ఫాదరే ఏసీపీ డీసీపీ వీళ్ళు ఫోర్స్ చేస్తున్నారు మా మీద, మిమ్మల్ని కోర్టులో సబ్మిట్ చేయమని, మీ మీద ఎలిగేషన్స్ ఏవైతే ఫేక్ అని మా అందరికీ తెలుసు అని అతను ఒప్పుకున్నారు. ఆ రికార్డ్ ఒకటి నా దగ్గర ఉంది.
మొత్తం మీద అంటే మీరు సైన్ చేశాను, వాళ్ళు మీతో బలవంతంగా సైన్ చేయించుకున్నారు పోలీసులు అని మీరైతే అంటున్నారు కదా. అంటే మీరు ఎట్లా సైన్ చేశారు? వైట్ పేపర్ మీద సైన్ చేశారా, లేదంటే ఆల్రెడీ స్క్రిప్టెడ్ మీద సైన్ చేశారా?
యాక్చువల్గా వీళ్ళు చెప్పారు, ఫాదర్ వాళ్ళు ఏసీపీ సార్ వాళ్ళకి ఒక స్టోరీ చెప్పారనమాట. లైక్ 4 times washroom use చేసుకుంది, వాళ్ళు ఏ స్టోరీ అయితే చెప్పారో అది ఒక పేపర్ మీద రాసింది. డీసీపీ మ్యామ్ ఎవరు చెప్పినా నేను సైన్ చేయలేదు ఫస్ట్, నేను ఒప్పుకోలేదు అసలు. నేను తీసాను, అమ్మాయి ఇచ్చిందని చెప్తున్నాను క్లియర్గా. బట్ డీసీపీ మ్యామ్ వచ్చి ఫుల్ కొట్టారు నన్ను. ఫస్ట్ స్లాప్ చేశారు, లాఠీతో అది కొట్టారు, బూట్తో అది తన్నారు. వాళ్ళ ఫాదర్ అక్కడే కూర్చున్నారు, లైక్ నవ్వుతున్నారు అనమాట. ఇప్పటికీ చెప్తాను చూడండి, మా అమ్మాయి ఇచ్చిందని, అసలు ఇది బయటికి వెళ్ళి మా అమ్మాయి పేరు ఏం చెప్తుంది అన్నట్టు అతను మాట్లాడుతున్నారు. సో అంటే వీరందరూ ఫ్రెండ్స్ లాగే ఉన్నారు అక్కడ కూర్చొని. అండ్ డీసీపీ మ్యామ్ చెప్పారన్నమాట, నువ్వు సంతకం పెడతావా లేదా, లేదంటే వాళ్ళ ఆయనకి వాళ్ళ తమ్ముడిని పెట్టియండి లోపల, ఏదో కేసులో పెట్టియండి అలా చెప్తున్నారనమాట. అంటే లైక్ నాకు ఇంకా థ్రెటన్ ఎలా అంటే ఫ్యామిలీ అప్పటి వరకు చేయలేదు,
సో దానికి భయపడి మీరు సైన్ చేశారు. అంటే సైన్ చేసేటప్పుడు మీరు చదివారు, అదంతా చదవడం వల్ల మీకు తెలిసింది. సో అంతా చదివి మీ మీద ఇలాంటి ఆరోపణలు వస్తున్నాయని తెలిసి మీరు సైన్ చేశారు.
చేశాను. అండ్ కోర్ట్ బయట కంప్లీట్ ఫైల్ ఒకటి ఉన్నదనమాట, అది సైన్ చేయమంటే మా అడ్వకేట్ అది చేయొద్దని చెప్పారు. నేను చూశాను, అన్ని ఫాల్స్ ఎలిగేషన్స్ అవి ఉన్నాయి దాంట్లో, నేను సైన్ చేయలేదు. అక్కడ చేయకపోవడం వల్ల నాకు బెయిల్ వచ్చింది యాక్చువల్.
అంటే లోపల మీరు పోలీసుల దగ్గర స్టేట్మెంట్ మీద సైన్ చేసినప్పుడు మీకు తెలుసా మీ లైఫ్ ఇలా స్పాయిల్ అవుతుందని, ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేశారా?
లేదు లేదు, అదొకటి చేస్తే వదిలేస్తామని చెప్పారు.
సో ఆ సైన్ పెట్టేస్తే కేసు అయిపోతుంది, వదిలేస్తారు, ఇంకా నా లైఫ్ నేను లీడ్ చేయొచ్చు అనుకున్నారు.
కేసు అయిపోయింది, ఇంకా ఏముండదు కదా అనుకున్నారు. బట్ కట్ చేస్తే మీరు ఇవన్నీ వస్తున్నాయి, మీకు థ్రెటింగ్స్ కానీ బ్లాక్మెయిల్ కానీ ఇవన్నీ మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది.
అది థర్డ్ డేకే అయిపోయింది.
ఓకే.
అలా ఫ్రైడే నన్ను తీసుకెళ్లారు కదా కస్టడీలోకి, ఫ్రైడే టు ఫ్రైడే ఉంచి ఫ్రైడే లేట్ చేసి కోర్టులో సబ్మిట్ చేసి నన్ను రిమాండ్లోకి పంపించేసి జైల్లో పెట్టించేద్దాం అనుకున్నారు. బట్ ఆ ఫ్రైడే సమ్హౌ గాడ్స్ గ్రేస్ నాకు బెయిల్ వచ్చింది.
సో అంటే మీ దగ్గర ఓన్లీ వన్ వాయిస్ రికార్డ్ మాత్రమే ఉంది. ఒకవేళ కేసు ఫైల్ అయ్యి కోర్టుకి వెళ్ళింది, ఎందుకంటే ఇప్పుడంటే మీరు బయట ఉన్నారు, ఖచ్చితంగా ఇదైతే కోర్టులో అయితే మనకి వాదనలు అయితే నడుస్తుంది.
కేసు ఫైల్ అయింది. కేసు
కేసు ఫైల్ అయింది, సో కోర్టులో అయితే వాదనలు నడుస్తాయి కదా మీరు బయట ఉన్నప్పటికీ కూడా. అక్కడ ఈ వాయిస్ రికార్డ్ చెల్లదు అంటే కనుక మీరు నిర్దోషి అని ప్రూవ్ చేసుకోవడానికి మీ దగ్గర ఉన్న అనదర్ ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయి అంటే, ఇప్పుడు టెక్నాలజీ అనేది చాలా డెవలప్ అయింది. ఇప్పుడు నేను వెళ్ళి నా దగ్గర వాయిస్ రికార్డ్ ఉంది, సో నేనేం చేయలేదు అన్నంత మాత్రం ఎవరు నమ్మరు. I think dubbing చెప్పిండొచ్చు, నేను కాదు అంటే. ఇట్లా కాకుండా మీరు అంటే జనాలు నమ్మడం కాదు, ఫస్ట్ కోర్టు కూడా మిమ్మల్ని నమ్మాలి కదా మీరేం తప్పు చేయలేదు అంటే. సో ఏముంది మీ దగ్గర?
యాక్చువల్లీ ఇన్వెస్టిగేషన్ అది సరిగా చేయలేదు.
ఓకే.
నేను ఎన్హెచ్ఆర్సి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్లో కేసు పెట్టాను.
ఓకే.
ఇలా నా సైడ్ నుంచి ఇన్వెస్టిగేషన్ అది కరెక్ట్గా చేయలేదు అని చెప్పి డిపార్ట్మెంట్ మీద, వాళ్ళ ఫాదర్ మీద అండ్ అమ్మాయి మీద పెట్టాను. అండ్ లోకాయుక్తలో కూడా పెట్టాను. సో ప్రూవ్ చేసుకోవాలి అంటే ఇంక ఈ ఫైట్ చేయాలంతే. నేనైతే దొంగతనం చేయలేదు, నేను దొంగ కాదు. స్ట్రాంగ్గా నేను చచ్చేంత వరకు ఫైట్ చేస్తూనే ఉంటాను. యాక్చువల్లీ ఇన్సిడెంట్స్ అన్నీ అయిపోయాక మీడియా సైడ్ నుంచి కూడా ఎవరు మమ్మల్ని అప్రోచ్ అవ్వలేదు స్టోరీ అడగడానికి. రిమాండ్లో లేను బట్ రిమాండ్లో ఉంది అని అందరు చెప్తున్నారు. I lost confidence because నా పాయింట్ నేను పెట్టలేను ఎక్కడ అని చెప్పి నేను యాక్చువల్లీ సూసైడ్ చేసుకుందాం అనుకున్నాను. ఒక్క వీడియో మాత్రం రికార్డ్ చేసి ఉంచాను. I was trying to hang. మా హస్బెండ్ వచ్చి నన్ను సేవ్ చేసి మనం ఫైట్ చేద్దాం, నేను నమ్ముతున్నాను, ఫ్యామిలీ నమ్ముతుంది కదా అని చెప్పారు. So I'm trying to fight. So it's not easy. కాకపోతే డిపార్ట్మెంట్తో ఫైట్ చేయాలి, డీసీపీ, ఏసీపీ, సిఐ, ఎస్ఐ అందరితో ఫైట్ చేయాలి.